ఫోకస్ చేయడానికి వాళ్ళు చేస్తున్నారు. కానీ ఒకటి తెలుసుకోండి, శ్రీను గారు కూడా ఇదేమి కావాలని ఇంటెన్షన్స్ తో వైఫ్ ను వదిలేసి ఇంకొక అమ్మాయితో ఉండాలని ఏజ్ లో ఫిఫ్టీ ఎయిట్ ఇయర్స్ లో ఏజ్ లో అనుకునే వ్యక్తి అతను కూడా కాదు, అంత క్యారెక్టర్ లేని వ్యక్తి కాదు. పరిస్థితులు అలా తయారయ్యాయి, ఆవిడ అలా తయారు చేసి అలా బయటికి తీసుకొచ్చింది. కాబట్టి మీరు కూడా ప్రతి ఒక్కరు తెలుసుకోవాలని కోరుకుంటున్నాను. అతను తప్పు, ఇలాంటి తప్పులు చేసే వ్యక్తి కాదని తెలుసుకోవాలని కోరుకుంటున్నాను.
కానీ మీరంటే ఇప్పుడు ఎందుకంటే మీరు చాలా వ్యాలిడ్ పాయింట్ చెప్పారు. ఇప్పుడు యాభై ఎనిమిదేళ్ల వయసులో భర్తని వదిలేయడము, లేకపోతే పిల్లలకి ఇప్పుడు తండ్రి అవసరం ఉన్న నేపథ్యంలో తండ్రిని కాదని దూరం చేసే ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారన్నప్పుడు శ్రీను గారు మీ దగ్గరకు వచ్చినప్పుడు మీ ఇమ్మీడియట్ రియాక్షన్ ఏంటి? ఎందుకంటే ఆ రోజు ఆల్మోస్ట్ తను చెప్పిన ప్రకారం చాలా బాధేస్తుంది. మూడు రోజుల పాటు నేను దాదాపుగా కారులోనే ఉండడం కానివ్వండి, లేకపోతే కారులోనే
అవునండి, నిజం, కారులోనే పడుకున్నారు పాపం. అవును,
అది తెలిసి మీకు ఏమనిపించింది? అంటే ఎందుకు ఇంత ఇంత అవసరం ఏంటి అనే?
చాలా బాధ అనిపించింది. అంటే ఇందు ఒక ఒక రెండు లక్షల మంది అభిమానించే నాయకుడు, మా టెక్కల్లో ఆల్మోస్ట్ అందరికీ అతను అంటే చాలా ఇష్టం. ఇన్ స్టేట్ లో ఎంత అభిమానించే నాయకుడు ఇల్లు కూడా లేకున్నా రోడ్ మీద ఇలాగ కార్ లో పడుకోవడం ఏంటి, ఆవిడ ఏంటి ఇంత నిర్దాక్షిణ్యంగా డోర్స్ లాక్ చేసి తలుపులు వేయడం. చాలా మంది కాల్ చేశారండి ఆవిడకి, అలా డోర్స్ వేసి పంపించేయడం ఏంటమ్మా తీయంటే మీరు ఎవర్రా నాకు చెప్పడానికి, ఇది నా ఇష్టం నేను వేస్తానని చెప్పి చాలా వల్గర్గా మాట్లాడింది. మాట్లాడినప్పుడు అతను చాలా బాధపడి కార్ లో చేసినప్పుడు నాకు అనిపించింది, అయ్యో ఆ ఎందుకు పాపం నేను రాజకీయాల్లోకి రావడం వల్ల ఇతను ఎంత ఎలిగేషన్స్ పడ్డారా, పాపం నన్ను నన్ను ప్రొటెక్ట్ చేయడానికి పాపం ఈ అమ్మాయిని ఇలా నిందలు వేయకండి, ఇలా చేయకండి అన్నందుకే పాపం ఇంత శిక్షణ అనుభవిస్తున్నారా అని చాలా బాధ అనిపించింది. అప్పుడు అనుకున్నాను నేను, ఇటువంటి సందర్భంలో ఇతనితో ఎప్పుడూ ఒక ఫ్రెండ్లీగా మనం ఉండాలి, ఇతని కష్టసుఖాలు మనం చూసుకోవాలి, ఇతనితో ఒక తోడుగా ఉండాలి అని అనుకున్నాను తప్పితే ఆ ఏజ్ లో పెళ్లి చేసుకోవాలి ఇది ఉండాలని ఎవరైనా అనుకుంటారా? పోనీ ఒక థర్టీ ఫైవ్ ఫార్టీ అనుకోండి, పోనీ అనుకోవచ్చు.
డెఫినెట్లీ
సిక్స్టీ ఇయర్స్ కు దగ్గరగా ఉన్న వ్యక్తి ఇంకా ఇంకా అతనికి ఆ టైంలో marital life, personal life, private life ఇలా ఎవరైనా ఆలోచిస్తారా? రాజకీయ జీవితం తప్పితే ఇంకేం ఉండదు కదా. అదే అర్థం చేసుకోవాలని నేను ప్రజలందరినీ కోరుకుంటున్నాను.
లేదు కరెక్ట్. కానీ సార్ తల్లి వదిలేసింది కనీసము, అంటే భార్య వదిలేసింది కానీ కనీసం పిల్లలన్నా అతన్ని కొద్దిగా చూడాల్సిందా అన్నది కూడా చాలా మంది.
పిల్లలు కూడా సేమ్ నేచర్ అండి, పిల్లలు కూడా సేమ్, ఆవిడ మెంటాలిటీ సేమ్ అన్నమాట. పిల్లలు కూడా సేమ్, ఇంకా వేరియేషన్ ఏమీ లేదు. ఆ తల్లి చేను వేస్తే పిల్ల గట్టు మేస్తుంది అన్న సామెత ప్రకారం తల్లి ఎలాగుంటే పిల్లలు సేమ్ అలాగే ఉన్నారు, ఇందులో తేడా ఏమీ లేదు. ఇతను ఇతని క్వాలిటీస్ ఒక్కడు కూడా రాలేదు.
ఓకే.
మేబీ ఇతను ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ప్రజలతో మమేకమై ఉండిపోయి ఫ్యామిలీకి దూరంగా ఉంటూ పిల్లలతో టైం స్పెండ్ చేయలేక ఇతను ఏంటో తెలుసుకోలేకపోయారు పిల్లలు. తెలుసుకోలేక వీళ్ళ మదర్ చెప్పింది నిజమని నమ్మి వీళ్ళు కూడా వీళ్ళ మదర్ యాటిట్యూడ్ లో ఉన్నారంటే ఫిమేల్ డామినేషన్ మనం ఉండాలి, వీళ్ళు ఉండకూడదు అనే ఆలోచనతో పెరిగిన విధానం అనుకుంటాను. అనుకుని ఈ రోజు తండ్రి మీద చంపడానికి, తండ్రి మీద తిట్టడానికి వాడు వీడు ఆ తండ్రికి అనుకోవడం అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ అని యూజ్ చేస్తున్నారు. మేమైతే తండ్రికి అరే ఒరే అని కూడా మేము ఎప్పుడు అనం అసలు.
అవునా? చంపడానికి చంపడం వరకు అసలు ఏంటంటే అసలు అది అదే ఒకటి రెండు ఇన్సిడెంట్లు జరిగాయని చెప్పి మీరు చెప్పంగా విన్నాను.
అదే ఆధిపత్య పోరు అంటే రాజకీయం అంటే చంపేస్తే మాకు టికెట్ వస్తుంది, చంపేస్తేనే మేము రాజకీయంగా ఎదగలం, చంపేస్తేనే మేము ఆ రాజకీయంగా పైకి రాగలం అనే ఆలోచన.
ఏంటది?
కానీ అంటే చంపేస్తే ఇంకా మరి తోడు ఉండదు కదా రేపొద్దు నిజంగానే ఏదైనా కష్టం వచ్చినప్పుడు ఆ ఇంటి పెద్ద కుటుంబ పెద్ద.
ఏంటి ఇప్పుడు వాళ్ళ మదర్ కి టికెట్ ఇచ్చారండి. టికెట్ ఇచ్చినప్పుడు ఆవిడకి ఇన్ఛార్జ్ గా ఉన్నప్పుడు ఆవిడ గడప గడప కార్యక్రమాలు చేసిందండి. చేసినప్పుడు ఫాదర్ సపోర్ట్ తీసుకోవాలి కానీ ఈ అమ్మాయి కూడా కండువా వేసేసుకొని ఏ ఎవడో తెలియని ఒక మన నియోజకవర్గానికి సంబంధమైన వ్యక్తి ఆ అబ్బాయి అమ్మాయి పెళ్లి చేసుకుంది, ఒక లవ్ మ్యారేజ్ చేసుకుంది ఎవరినో ఒక అబ్బాయి వైజాగ్ లో.
ఓకే.
ఆ అబ్బాయిని తీసుకొచ్చి ఆ అబ్బాయిని కూడా ఊర్లో తుప్పేస్తే ఊర్లో అందరూ చాలా నవ్వారండి. వీడెవడు అసలు, వీడెవడు మన ఊర్లో వచ్చి తిరగడానికి, వీడెవడు రాజకీయాలు చేయడానికి, మాకెవడో తెలియని వ్యక్తి, మాకు మాకు అసలు పరిచయం లేని వ్యక్తి అని వాళ్ళ అల్లుడిని కూడా తీసుకొచ్చేసి ఆవిడ వాళ్ళ అల్లుడిని వాళ్ళ పాపని వాళ్ళు కూడా కండువాలు వేసేసి వాళ్ళు కూడా తిరిగేసి ఆ ఫొటోస్ అన్ని ఉంటాయి, మీకు పంపిస్తాను, చూస్తే నవ్వు వస్తుంది అసలు.
అవును, చూశాను చూశాను.
అంటే పార్టీని ఎంత భ్రష్టుపరిచే కార్యక్రమాలు చేశారంటే అవన్నీ చూస్తే మీకు అర్థమవుతుంది.
సో దాని కారణంగానే ఆమె సీటుని మళ్ళీ ఇంకోసారి డినై చేయడం అయిందా? ఎందుకంటే ఖచ్చితంగా అంటే ప్రజల్లో
అది కారణం అవ్వచ్చు. ఇంకో కారణం కూడా మా మీద వస్తున్న ఎలిగేషన్స్ తప్పని అధిష్టానం కూడా తెలుసుకుంది. అంటే ఈవిడ కావాలనే ఈ టికెట్ కోసమే చేసిందని ఇంటెలిజెన్స్ కూడా ఎంక్వైరీ చేసి వాళ్ళు వచ్చి ఊర్లో తిరిగి నా కోసం ఆవిడ కోసం అన్ని తెలుసుకుని అన్ని తెలుసుకున్నారు.
ఓకే
తెలుసుకుని ఈమె కరెక్ట్ కాదు, ఈమె చాలా రాంగ్, ఈమెకి ఇవ్వడం వల్ల ఇంకా పార్టీ చాలా గ్రాఫ్ పడిపోయింది, దువ్వాడ శ్రీనివాస్ గారు మాత్రమే సరైన వ్యక్తి, తిను మాత్రమే ఇక్కడ సరైన క్యాండిడేట్, ఇతను చేసిన ఎలిగేషన్స్ ఇతని మీద చేసిన ఆవిడ ఎలిగేషన్స్ అన్ని చాలా రాంగ్ అని చెప్పి ఆ మళ్ళీ అధిష్టానం ఆవిడ టికెట్ క్యాన్సిల్ చేసి శ్రీను గారికి ఇవ్వడం జరిగింది. ఆవిడే కరెక్ట్ మనిషి అయి ఉంటే ఆవిడకి టికెట్ ఉండేది ఈ రోజు, ఆవిడే చేసేది. టికెట్ ముందు కూడా చాలా డ్రామాస్ ప్లే చేసిందండి. ఆ టికెట్ ముందు కూడా చాలా మందికి ఆ నామినేషన్ నేను వేస్తాను అని బ్యాడ్ ప్రచారం చేసింది.
ఓకే ఓకే
నామినేషన్ వేస్తాను అని చెప్తే ఆ అప్పుడు అందరూ వస్తారు కదా, అధిష్టానం అందరూ వచ్చి డబ్బులు ఇస్తారు కదా, బ్లాక్ మెయిల్ చేయొచ్చు అని చెప్పి ఆ వీడియో కూడా ఉంది, మీకు కావాలంటే పంపిస్తాను, ప్లే చేయండి ఒకసారి.
ఇండిపెండెంట్గా వేస్తానన్నారు. ఎస్ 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 అవును, చూసాను చూసాను, ఇండిపెండెంట్గా వేస్తానని చెప్పినది. అవును,
ఆ ప్లే చేయండి ఒకసారి.
అంటే నేను ఒకసారి నేను పీసీఆర్ వాళ్ళకి చెప్తాను, అది నేను ఒకసారి రెడీ చేయమని చెప్పి.